Hello viewers, welcome back to Mamata marketing. మనదైతే పరుపుల తయారీ కంపెనీ అండి. లొకేషన్ వచ్చేసి గాంధీనగర్, విజయవాడ, SBI ఆపోజిట్లో ఉంది. నియరెస్ట్ లొకేషన్స్ వచ్చేసి సరోవర్ మెస్సు, VMC swimming pool అనమాట. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ ఆంటీ వాళ్ళైతే యూట్యూబర్స్. వాళ్ళకి నచ్చిన దాన్ని వీడియోస్ అన్నీ చూసి లైక్ కొట్టి లైవ్లో కొనుక్కుందామని చెప్పి అయితే వచ్చారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మెటీరియల్ అంతా చాలా బాగా నచ్చింది వాళ్ళకి. సో వాళ్ళ ఫేస్లోనే మీకు ఆ విషయం అర్థమైపోతూ ఉండాలి ఈ పాటికి. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న పరుపులన్నీ కూడా ఎక్స్చేంజ్ చేసేసుకొని కొత్తవి తీసేసుకుందామని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారు. 6 6 మంచం ఒకటి పరుపు ఒకటి కావాలన్నారు. ఇంకా దివాను 6-4 సైజు పరుపులు తయారు చేసుకుందామని అయితే నిర్ణయించుకున్నారనమాట. సో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా చూసి నచ్చింది సెలెక్ట్ చేసుకొని మాకు చెప్పడం జరిగింది. మేము కూడా అదేవిధంగా వాళ్ళకి తయారు చేసామన్నమాట. ఈ విధంగా మీకు గనక పరుపు తయారు చేసుకోవాలి అంటే మమతా మార్కెటింగ్ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసేయండి. మా దగ్గర అన్ని రకాల పరుపులు, పిల్లోస్ అన్నీ లభిస్తాయి అన్నమాట. మీకు కావాల్సిన సైజులో కస్టమైజ్ చేసి మేము ఇస్తామన్నమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఒకటి చేయండి, యూట్యూబ్ కూడా ప్రమోట్ చేస్తుంది, అవసరం ఉన్న వాళ్ళకి ఉపయోగ.